Telangana రాష్ట్రంలోనే ఇలాంటి ఒక చిత్ర విచిత్రమైన అంశాన్ని మనం చూడాల్సి వస్తుందని నేనైతే ఎప్పుడు కలలో కూడా ఊహించలే. ఎందుకు అంటే ఈ బాధాకరమైన సంఘటన తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలవాలి. చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ప్రభుత్వం పేదల పట్ల ఎంత కర్కశంగా వ్యవహరిస్తుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనమే అని చెప్పొచ్చు. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే మీరు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఒక్కసారి ఈ ఫోటోను చూడండి, చాలా క్లారిటీగా కూడా ఒక్కొక్క అంశాన్ని కూడా దాన్ని జూమ్ చేసి చూపెట్టి, ఎందుకంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ తల్లి కన్నీళ్లను ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఈ జరుగుతున్న విషయాలలో ఏ ఒక్కటి కూడా ఎంత ఘోరంగా ఉన్నదో మీరే చూడరు. ఈ తల్లి కన్నీళ్లు ఎందుకు పెట్టుకుంటున్నది, దానికి సంబంధించిన అంశం ఏంది అనేది ఒక్కసారి మీకు చూపెడతా ఇనుర్రి. నిన్న ఎవరు మాజీ మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ అడిగిపోయింది. ఆడిపోయి అసలు ఏం జరిగింది, అసలు ఏం కథ, పేదోళ్ళ ఇండ్లను కూల్చేయడానికి ఈ ప్రభుత్వానికి చేతులు ఎట్లొచ్చినాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఒకసారి ఈలోపు ఇడ చూడురి. మహబూబ్ నగర్లోని ఆదర్శ్ నగర్ కాలనీలో అధికారులు కూల్చివేస్తున్న నిర్మాణాలు, ఇండ్లు కూల్చడంతో రోధిస్తున్న ఓ బాధితురాలు. అర్థమైందా? దివ్యాంగుల ఇండ్లపైకి బుల్డోజర్లు, బియ్యం బట్టలు అన్ని అన్నింట్ల మన్నుబడ్డది. ఇక చూడురి, ముఖ్యమంత్రి ఒక్కసారి కళ్ళు క్లారిటీగా కూడా తెలిసి నీ పక్కనున్న నీ స్పెట్స్ పెట్టుకొని చూడు. ఎవరి ఇండ్లు అనుకుంటారు? దివ్యాంగుల ఇండ్లపై బుల్డోజరు, బియ్యం బట్టలు అన్నింట్ల మన్నుబడ్డది. మేము ఇక్కడ ఇల్లు కట్టుకొని పదిహేను ఏండ్లయింది. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందుకు ఐదేండ్ల ముందు ఎవ ఎవరి ప్రభుత్వం ఉన్నది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పానం బాగలేక మేము దావఖానాలలో ఉంటే రాత్రికి రాత్రే వచ్చినాయి మా ఇళ్లను కూలగొచ్చిళ్ళు. మేమిద్దరం దివ్యాంగులం, అప్పు సప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం, అది కూడా లేకుండా చేసిర్రు. మాకు అన్యాయం చేసిర్రు. మా ఇంట్లో సామాను అట్లనే ఉన్నాయి, బియ్యం బట్టలు అన్నిట్ల మన్నుబడ్డది, మేము రోడ్డున పడ్డాం. సామాన్యం సామాన్లు ఉండగానే కూలగొడితే ఎట్లా? ఆడపిల్లలతోని ఏడికి పోవాలే, ఏం చెయ్యాలే? ఇంటి ట్యాక్స్ కట్టినాం, ఎందుకు కూలగొట్టిర్రో అర్థమైతే లేదు. ఏం చెప్పకుండా రాత్రిపూట వచ్చి కూలగొట్టిర్రు, ఇదేం పద్ధతి? భోజ్యానాయకు ఆవేదనది. సీఎం సొంత జిల్లాలో డెబ్బై ఐదు ఇండ్లు కూల్చివేత. మహబూబ్ నగర్ ఆదర్శ నగర్లో బీభత్సం. అర్ధరాత్రి అధికారుల ప్రతాపం, రెవెన్యూ అధికారుల హైడ్రా అవతారం. ఆర్డీఓ జీఎస్పీ సమక్షంలో కట్టడాలు నేలమట్టం. లబోదిబోమంటున్న పేదలు. ఇరవై ఏండ్లుగా ఆక్రమణలో అధికారులకు కనిపించలేదా? కలెక్టర్ ఎదుట కలెక్టరేట్ ఎదుట ఆందోళన. పేదలపైన మీ ప్రతాపమా? శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఈ రోజు గడిచిందని గుండెపై చేయి వేసుకొని పడుకున్న ఆ పేదలు ఆ ఈ ప్రజాపాలనలో అదే కాలరాత్రి అవుతుందని ఊహించలేదు. తమ బ్రతుకులు బాగుపడతాయేమోనన్న భ్రమతో గెలిపించిన ఇదే కాంగ్రెస్ తమను రోడ్డు పాలు చేస్తుందని కలగనలేదు. పదిహేనేళ్ల కిందట ఇదే కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన పట్టాలతో కట్టుకున్న ఇండ్లను ఇంత నిర్లక్ష్యంగా కూలి కూల్చివేస్తుందని ఎవ్వరూ కూడా ఊహించలేదు.